Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి ఈ పరిశుద్ధ దినాన్ని ఆయనను ఆరాధించుటకు, ఘనపరచుటకు, స్తుతించుటకు ప్రేమతో మిమ్మను ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు తొంభై రెండవ కీర్తన మొదటి కొన్ని వచనాలు చదువుకుందాం. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలములతోనూ గంభీర ధ్వనిగల సితారతోనూ ప్రచురించుట మంచిది. దేవుని బిడ్డలమైన మనము ఆయనను స్తుతించడం, ఆయన ఘనపరచడం అంటే మనకెంతో ఇష్టం కదా. మనం దేవుని సన్నిధికి వెళుతూ ఉంటాం. ఎందుకు అంటే ఆయన స్తుతించుట కొరకు. సో కీర్తనకారుడు చెప్తున్న మాట, ఆయనను స్తుతించుట మంచిది. ఎలా స్తుతించాలంట? ఎలాగంట? ఉదయమునే నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను స్వరమండలముతోనూ గంభీర ధ్వనిగల సితారాతోనూ ప్రచురించుట మంచిది. అంటే ఏదో సింపుల్గా దేవుణ్ణి ఒక మాట చెప్పుకుని స్తుతించడం అనేది కాదు, గొప్ప శబ్దాలతో దేవుణ్ణి మనము స్తుతించాలంట. స్వరమండల సితారాలతోనూ, స్వరమండలములతోనూ ధ్వనిగల సితారాలతోనూ కూడా ఆయనను ప్రచురించుట మంచిది. ఎందుకు ఆయనను స్తుతించుట మంచిది అని కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడంటే నాలుగో వచనంలో అంటున్నాడు చూడండి. ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరుచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను. యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీర్యములు. సో దేవుని మనం స్తుతించడం మంచిది. ప్రతి ఉదయము, ప్రతి రాత్రి టైం దొరికినప్పుడల్లా కూడా ఆయనను స్తుతించుట మంచిది. ఎందుకంటే మనకు సంతోషం ఇచ్చిన వాడు ఆయనే. ఎలాగ సంతోషం కలుగుతుంది? ఆయన అనేకమైన కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తూ ఉన్నారు. మన ఊహకు అందని కార్యాలు. మనం అసలు మనం ఇలా జరుగుద్దా అని అనుకోము, కానీ అంత అద్భుతంగా ఆయన కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము ఆయనను స్తుతించాలి. ఆయన మనలను చే ఆయన చేసిన కార్యములను బట్టి మనలను సంతోషపరుస్తూ ఉన్నందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన చేతి పనులను బట్టి మనము ఉత్సహించాలి.
ఆయన చేతి పనులు మనకి ఎన్నో ఆయన కార్యాలు చేస్తూ ఉన్నారు. ఆయన చేతితో ఎన్నో కార్యాలు చేస్తూ ఉన్నారు. ఆయన చేయుచున్న ప్రతి కార్యాన్ని బట్టి మనలను ఉత్సహింప చేస్తూ ఉన్నాడు ఆయన. మనం ఎన్నో అడుగుతూ ఉన్నాం, అసలు అవి ఒక అందనివి. కానీ దేవుడు మన పక్షంగా ఉండి ఆ కార్యాలన్నిటినీ కూడా ఆయన జరిగిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనకు ఆయన మనలను సంతోషింప చేస్తున్నారు, మనల్ని ఉత్సహింప చేస్తూ ఉన్నారు. యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి. ఆయన చేసే కార్యాలు చిన్న చిన్న కార్యాలు కాదండి, గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నారు. అసలు మనము ఇది వీరి వలన అవుతుందా అని అనుకుంటాం, కానీ దేవుడు గొప్ప కార్యాలు మన పట్ల ఆయన చేస్తూ ఉన్నాడు. మన పట్ల ఆయనకున్న ఆలోచనలు అతి గంభీరములు, చాలా గంభీరమైన ఆలోచనలు మన పట్ల ఆయన కలిగి ఉన్నారు. కాబట్టి యెహోవాను స్తుతించుట మంచిది. మనల్ని సంతోషింప చేస్తూ ఉన్నారు, మనలను ఉత్సహింప చేస్తూ ఉన్నారు. ఆయన మనకు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నారు. ఆయన చేతులు బట్టి చేస్తున్న కార్యాలను బట్టి ఆయనకు స్తుతులు చెల్లించాలి మనము. ఆయన ఆయన చేసే కార్యాలన్నీ దొడ్డ కార్యాలు, గొప్ప కార్యాలు. అందుకే మనం ఆయన్ని స్తుతించవలసిన వారమై ఉన్నాము. యెహోవాను స్తుతించుట మంచిది. సో దేవుడు మన జీవితాల్లో చేసిన ప్రతి కార్యాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించాలి. ఆయన మన పట్ల చేస్తున్న కార్యాలన్నిటిని బట్టి ఏమిచ్చి ఆయన రుణం తీర్చగలం? మనం ఏం చేయలేం, కేవలం కృతజ్ఞత స్తుతులు మాత్రమే. మరి ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఈ సమయమందు నా తండ్రి మిమ్మల్ని స్తుతించుట మంచిది. ఉదయమునే మీ కృపను, ప్రతి రాత్రి మీ విశ్వాస్యతను తండ్రి అయ్యా మేము పది తంతుల సితారాలతో స్వరమండలముతో మిమ్మల్ని స్తుతించి కీర్తించి ఆరాధించవలసిన వారమై ఉన్నాం తండ్రి. ఎన్ని గొప్ప కార్యాలు మా జీవితాలలో మీరు చేస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. మమ్మల్ని సంతోషింప చేస్తూ ఉన్నారు, మమ్మల్ని ఉత్సహింప చేస్తూ ఉన్నారు. ఎన్నో కార్యాలు మా జీవితాల్లో మీరు చేస్తూ ఉన్నారు దేవా. ఇంత గొప్ప కార్యాలు మీరు మా పట్ల మీరు జరిగించుచూ ఉన్న విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ నాయన, ఈ రోజున ఎవరెవరైతే నీ సన్నిధికి వెళ్లకుండా ఇంట్లో ఉంటూ ఉన్నారో అటువంటి వారితో మీరు మాట్లాడి త్వరపట్టి మీ పాదాల చెంతకు మీరు నడిపించుచున్న విధానాన్ని బట్టి మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడైండును గాక. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. ఈరోజు పరిశుద్ధ దినం. హ్యాపీగా కుటుంబం అంతా కలిసి దేవుని స్తుతించండి. నిండైన ఆశీర్వాదాలతో ఇండ్లకు తిరిగి రండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.